తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. మరి ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులపై పట్టు కోల్పోయిండ్రా, లేకుంటే ఎవరికి వారికి స్వేచ్ఛనిచ్చిండ్రా, లేకుంటే ప్రజా సమస్యలు పక్కన పెట్టి దొరికిందే అవకాశం దండుకోవడం ప్ర పరమావధిగా పెట్టుకున్నారా అలాంటి జరుగుతున్న వరుస సంఘటనలు చూస్తే అవునని అనిపిస్తుంది. తాజాగా మనం చూసినాం గత వారం రోజుల క్రితం మరి పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, మరి ఆయన ఆయన సహచర మంత్రి అయినటువంటి లక్ష్మణ్ గారిని, అడ్లూరి లక్ష్మణ్ గారిని మరి దున్నపోతు అని పేర్కొనడం జరిగింది. దానిపైన చాలా పెద్ద ఎత్తున దుమారం చేగి రేగింది. అంతేకాకుండా మరి అందరూ కూడా దాని మీద తప్పు పట్టడం జరిగింది. ఎట్టకేలకు అధిష్టానం అందులో జోక్యం చేసుకొని మరి మంత్రితోని క్షమాపణ చెప్పింది. మరి ఇట్లా ఇది ఒక తీరుగా ఆ విధంగా ఉంటుండగా ఇంకో తీరు అంటే కొన్ని అంశాలు మనం ఈరోజు చర్చకు తీసుకొని వద్దాం. అంతేకాకుండా ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి సీతక్క, మరి వరంగల్ జిల్లా ఇంకో మంత్రి కొండ సురేఖ, వీరి మధ్య కూడా ఈరోజు గొడవ రాజేసుకున్నాయి. దేనికోసం అంటే మేడారం జాతరకు సంబంధించిన కాంట్రాక్టు పనుల విషయంలో. ఈరోజు ఇది కూడా ప్రజా సమస్యలు కాదు, ప్రజా సమస్యల కోసం భేదాభిప్రాయాలు వచ్చింది కాదు. ఇంకోటి శ్రీకాంత్ అంటే ఒకసారి మన కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ చూసుకుంటే ఈరోజు గాంధీజీ ఐడియాలజీ మీద కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంటుంది. కానీ శ్రీకాంత్ అయ్యంగార్ అనే ఒక సినిమా యాక్టర్ గత కొన్ని రోజులుగా మహాత్మా గాంధీపై మరి కంటిన్యూగా ఆయన మన విషయం చిమ్ చిమ్ముతున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా మాట్లాడలేదు. నిన్న ఫైనల్గా మేము కా దానిపైన వీడియోలు పోస్ట్ చేసినప్పటికీ ఎక్కడ కూడా ప్రభుత్వం స్పందించలేదు. నిన్న ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మా అధ్యక్షుడు ఆయన మంచు విష్ణు గారిని కలిసిన తర్వాత మరి ఆయన ఏదో క్షమాపణ చెప్పినట్టు అనిపించింది. మరి అంతేకాకుండా ఇంకోటి నలభై రెండో శాతం పైన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పైన ప్రభుత్వం మరి దాన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ దాని మీద చిత్తశుద్ధి ఉన్నట్టుగా ఇక్కడ కూడా కనిపిస్తలేదు. ఇవి కొన్ని విషయాలపైన ఈరోజు మనం సుదీర్ఘంగా చర్చిద్దాం. ఇందులో ఏవి తప్పు, ఏది ఒప్పు, ఇందులో ప్రజలకు ఎక్కడైనా ముడిపడి ఉందా, ప్రజల యోగక్షేమాల గురించి ఎక్కడైనా ప్రభుత్వం ఆలోచిస్తుందా అని అంటే ఇందులో ప్రభుత్వ ప్రజల యొక్క పాత్ర ఎక్కడ లేదు. ప్రభుత్వం ప్రజలు కేవలం ఓటరు లెక్కనే చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభు ఆ ప్రజల యోగక్షేమాల కోసం కానీ ప్రజల లాభం కోసం కానీ ఈరోజు ప్రభుత్వం నడుస్తున్నట్టుగా ఇక్కడ కూడా కనిపిస్తలేదు. మనం తాజాగా లేటెస్ట్ జరుగుతున్నటువంటి సంఘటన మనం చూస్తే ముగిసిపోయినా అనుకున్నటువంటి మరి అడ్లూరి లక్ష్మణ్ మరియు ఎవరు వివేక్, మరి తాజాగా వివేక్ గారు ఒక మీటింగ్లో అంటే ఈరోజు వాళ్ళు ఎన్ని పార్టీలు మారినా కానీ ఏది చేసినప్పటికీ కానీ ఈరోజు వాళ్లకు ఒక వాళ్ళు పెట్టుకున్నటువంటి కార్డు అంటే రిజర్వేషన్తోనే ఒకసారి అవకాశం వస్తుంది. అవకాశంతో ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు. కానీ ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ చేస్తుంది ఏమిటి? ఈరోజు వాళ్ళ స్వలాభం కోసమేనా ఈ మంత్రులు అని ఒకసారి చూస్తే ఈరోజు మంత్రి వివేక్ గారు ఏం మాట్లాడారో చూద్దాం.
కానీ మీరు అందరు చూస్తున్నారు, మొన్న లక్ష్మణ్ కుమార్ గారు వారు ఎవరో వారికి బట్కాయించి వారికి ఏదో విషయం నింపి కావాలని నా మీద విమర్శలు చేస్తారు. అది కూడా మాలా జాతికి చెందినవని చెప్పి విమర్శలు చేయడం జరిగింది. అక్కడ అందరు చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, అందరు చూస్తున్నారు. నేను నా ఫోన్ చూసుకుంటున్నాను. నేను ఎక్కడ కూడా ఎవరు ఏం చెప్పినా నేను వినలేదు. కానీ కావాలని నేను దళితుడు ఉన్నాడు, నా వారిపైన విమర్శలు చేసినప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడలేదని చెప్పి పబ్లిక్లో ప్రెస్లో ఇవ్వడము నా, ఎందుకంటే జూబ్లీ హిల్స్ గెలిచే పరి పరిస్థితిలో వచ్చింది. అందరు కూడా అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ అక్కడ పన్నెండు శాతం నెగటివ్ ఉండే, ఇప్పుడు ఐదు, నేను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా అయిన తర్వాత అది ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ తీసుకొచ్చినాను. అయితే కొన్ని ఉంటాయి, జలసీస్ ఉంటాయి, కానీ వీరికి మంచి పేరు వస్తుందని చెప్పి కావాలని అర్థం లేని విమర్శలు చేయడం జరిగింది.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో గెలిచేటట్టుగా అయింది, గెలిచేట్టు పోయింది అని చెప్పుకుంటారు.
నేను అసలు ఆ మీటింగ్లో ఉన్నాను, నాకు ఓర్చుకోలేక వెళ్ళిపోతున్నానని లక్ష్మణ్ కుమార్ గారు చెప్పారు.
ఇక్కడ ఎవ్వరు మంత్రి వివేక్ గారు జూబ్లీ హిల్స్ గెలిచేటట్టుగా అయినా నేను ఇన్ఛార్జ్ తీసుకున్నాక దయచేసి మీ దండం పెడతా, మీరు ఇన్ఛార్జ్ తీసుకోవడం వల్ల మీరు చేయడం వల్ల అక్కడ ఏం జరగలేదు, ఏం పెరగలేదు. అక్కడ మీ కష్టము ఎక్కడ కూడా శూన్యం. ఇక్కడ ఇలా మీరు అందరు చెప్పుకుని నువ్వు మీరు కానీ పొన్నం ప్రభాకర్ కానీ లేకుండా ముఖ్యమంత్రి కానీ ఈరోజు మంత్రులు కానీ మీ వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట దిగజారిపోతుంది. ఈరోజు మీ స్థాయిని మీరు దిగజారిపో పరిస్థితిగా ఈరోజు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు మీరు ఆ డబ్బాలో పోకుండ్రి. ఈరోజు గెలిచేటట్టుకుండానే మీరు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. అన్ని పార్టీలు తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది ఏంటంటే మీ లాభం కోసం, మీ లాభం కోసమే మీరు ఈరోజు పార్టీలోకి వచ్చింది. కానీ మీ వల్ల పార్టీ ఏం పెరిగింది లేదు, ఒరిగింది లేదు. ఇంకా మా ఇందా మేము మాట్లాడింది
నేను ఆ మీటింగ్ అటెండ్ చేస్తాను. ఆ మీటింగ్ తర్వాత ఇంకొక మీటింగ్ పోయినాం ఇద్దరం, టిమ్రీస్ మీటింగ్. దాంట్లో ఇద్దరం పక్కన పక్కనే కూర్చున్నాం. కూర్చొని నేను కూడా చెప్పినాను, మంత్రి గారు చాలా మంచిగా పనిచేస్తున్నారని చెప్పి ఆ మీటింగ్లో చెప్పినాను.
మీ లాభం కోసం, మీ లాభం కోసమే మీరు ఈరోజు పార్టీలోకి వచ్చింది. కానీ మీ వల్ల పార్టీ ఏం పెరిగింది లేదు.
కానీ నా మీద ఎందుకు విమర్శలు చేసినాడో నాకు అర్థం కాలేదు. ఆయన అది కూడా చెప్తున్నాడు, అరే నేను మాదిగ కులం అని చెప్పి వెళ్ళిపోతున్నాడని. అంటే ఈ తప్పుడు ప్రచారం ఎందుకు చేయాలి? నేను ఉన్నాను అక్కడ, అందరు చూస్తున్నారు, టీవీలలో చూస్తున్నారు, అన్ని మీటింగ్లలో నేను కలిసి పనిచేస్తాను. అసలు వారు రాజకీయాలలో వచ్చినప్పుడు కాకా వెంకటస్వామి గారే వారిని ప్రోత్సహించి ఒక సింగరేణి కార్మికుని కొడుకు యూత్ కాంగ్రెస్లో ఉన్నాడు, వారికి ప్రోత్సహించాలని చెప్పి మొదటి కాంగ్రెస్ టికెట్ లక్ష్మణ్ కుమార్కి ఇచ్చింది కాకా వెంకటస్వామి గారు. మర్చిపోతున్నాడు ఆయన. ఇంకొక
వీళ్ళు మంత్రులు మేము బాగా పనిచేస్తున్నాం, ఒకరినొకరిని పొగుడుకుంటున్నాం, ఒకరినొకరిని ఇది చేసుకుంటున్నాం అనేది ఇది కాదు. ఈరోజు మీరు మీరు ఒక ఒకసారి ఒక కులం పైన కార్డు పైన మీరు అయినరు, అయినాక తరచూ తరచూ ఎందుకు మీరు కులాలను బయటికి తీసుకొని వస్తున్నారు? మీరు ఇప్పుడు ఆ కులం కోటాల మీరు మంత్రులు అయింది, ఎమ్మెల్యేలు అయిపోయింది. ఇప్పుడు మీరు తక్షణ కర్తవ్యం మీరు ఏం చేయాలి? నెక్స్ట్ మేము ఏం పని చేయాలి? మీ బాధ్యత ఏంది? దాన్ని పక్కన సరే ఈయన మాట్లాడు సద్దు మనుగు మణిగిపోయింది అనుకున్న దాన్ని వివేక్ గారు మాట్లాడండి. వివేక్ గారు మాట్లాడే మరి ఈయన మాట్లాడిండు, ఈయన ఉన్నాడని వదిలే అన్న ఈయన వదిలేలే. ఇంకో ఇక అడ్లూరి లక్ష్మణ్ గారు మళ్ళీ ఆయన వేసుకున్నాడు. ఇప్పుడు ఆయన మళ్ళీ మీడియాకు ఆయన ఎక్కిండు.
మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు వివేక్ గారు నిజామాబాద్ మాలల మా కుల బాంధవుల యొక్క ఆత్మీయ సమ్మేళనం పోయేసి మా పేరు తీసుకొని మాట్లాడడం జరిగింది. అత్యంత బాధాకరం. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి సంఘటన అనేది వారి పెద్దలు వెంకటస్వామి గారి యొక్క జన్మదిన కార్యక్రమంలో పాల్గొని నేను అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ పోతున్నా, ప్రచారంలో మైనార్టీ వెల్ఫేర్ సంబంధించిన దానికి పోతుంటే ఈరోజు మళ్ళొక మా పేరు తీసి మాట్లాడడం కావాల్సుకొని లక్ష్మణ్ కుమార్ అని నా పేరుతోని నేను తప్పు అబద్ధం మాట్లాడినానని, వారి తండ్రి గారు నాకు టికెట్ ఇచ్చిందని మాట్లాడడం. సరే, ఏదైనా కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, మన పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల రేపు ఉప ఎన్నికలు ఉన్నాయి, రేపు స్థానిక ఎన్నికలు ఉన్నది. పార్టీ బలోపేతం, పార్టీ ముఖ్యం అందరికంటే, మనందరికంటే పార్టీ ముఖ్యం. మనం రాష్ట్ర ప్రభుత్వం నడిపే వాళ్ళం, క్యాబినెట్లో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో ప్రజలను ఆశీర్వదించారు.
సరే, ఈరోజు సద్దు మణిగింది అనుకున్న ఇష్యూను ఒక దిక్కు నిజామాబాద్ మాల సమావేశంలో మాల సమావేశంలో ఆయన పేరెత్తిండు, ఈయన ఎత్తిండు. ముగిసిపోయిన దాన్ని మళ్ళీ పేరు మీరు క్యాబినెట్ మంత్రులా ఇంకా ఏంది మీరు? మీరు క్యాబినెట్ మంత్రులా చిల్లర మంత్రులా? మీరు తాపకు మీడియాకి కనికి ఈరోజు ఇష్యూస్, ప్రజా ఇష్యూస్ పక్కన పెట్టేసి మీరు ఏ సామాజిక వర్గం కోటాలో ఈరోజు మీరు మంత్రులైన ఎమ్మెల్యే అయినరో వాళ్ళందరినీ విస్మరించి, వాళ్ళని కాదు ఈరోజు కామన్ మ్యాన్ కూడా మీరు విస్మరించి మీరు తెల్లారు లేస్తే మీడియా ముందు ఎక్కి ఈరోజు మీ క్యాబినెట్ ఎందుకున్నది? రేపో ఎల్లుండో క్యాబినెట్ మీటింగ్ పెట్టింది కానీ అందులో మాట్లాడుకోవచ్చు కదా. నన్ను ఈ మంత్రి అట్లా అన్నాడు, ఆ మంత్రి ఇట్లా అన్నాడు అని మీరు తరచూ ప్రెస్ ముందుకు పోయి మాట్లాడేక్కడిది మీరు? ఆల్రెడీ ఒకసారి మీడియాకి ఎక్కినప్పుడే మీరు మీడియాకి ఎక్కిన మీరు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఆల్రెడీ గత ఫస్ట్ ఫైట్ అప్పుడే మంత్రులు మాట్లాడాల్సిన అవసరం లేదు. మాటువంటి వాళ్ళు మాట్లాడిన చాలామంది మాట్లాడారు. అలా పొన్నం ప్రభాకర్ గారు తప్పేదో చూపించినాం, మాట్లాడిండు. తర్వాత పార్టీ కూడా ఏదో లైన్ తీసుకుంది, వాళ్ళు మాట్లాడి అయిపోయింది అక్కడికి. అయిపోయిన తర్వాత ఈరోజు ప్రజల గురించి మీరు మాట్లాడాలి, ప్రజల అవసరాల గురించి మాట్లాడాలి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడాలి. సామాజిక వర్గంలో ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ఏ సమస్య పైన ఉన్నారో మాట్లాడుకోవాలి. ఈరోజు నలభై ఏడవ శాతం నలభై రెండవ శాతం రిజర్వేషన్ మనం తీసుకొని వచ్చినాం, దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రయత్నం చేయాలనే దాని గురించి మాట్లాడాలి. ఇవన్నీ మీరు పక్కన పెట్టేసి ఈరోజు ఆయన పేరు తీసిన నువ్వు నీ పేరు తీసిన మీరు ఏం మీ క్యాబినెట్ మంత్రులా చిల్లరగాన్లా? ఇది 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 ఏంది ఇది క్యాబినెట్ మంత్రులా చిల్లరగాన్లా? మిమ్మల్ని ఏమనుకుంటారు జనం, ఏమనుకుంటారు ప్రజలు? మీరు దేనికోసం ఎన్నుకున్నారు? ఈరోజు మీరు ఏ పార్టీ నా మూడు నాలుగు పార్టీలో పోయొచ్చి మళ్ళీ ఈ పార్టీలోకి వస్తుందంటే దేనికోసం వస్తుండ్రు? బలోపేతం అవుతుంది, బలోపేతం అయింది, మేము గెలిపిన మీ వల్ల పార్టీ బలో బలోపేతమైంది. మునుపటి కంటే ఎక్కువ శాతం పెట్టుకుని ఈ డ్రామాలు ఈ బట్టబాజీ మాటలు బంద్ చేయాలి. మీ వల్ల కాదు, రేవంత్ రెడ్డి వల్లనే ఒక ఇంచు ఎంటిక కూడా లేవలే. మీరు ఏ రోజు కూడా బీఆర్ఎస్ మీద పోరాటం చేసిన వాళ్ళు కాదు. ఈరోజు మాకు అవకాశం లేక మేము సస్పెండ్ అయ్యి బయట ఉంటాం, అయినా కానీ మేము ప్రజల పక్షాన్ని నిలబడమా ముఖ్యం అనుకొని మేము నిలబడుతున్నాం, త్యాగాలు చేసుకుంటున్నాం. మీకు మంత్రి పదవులు ఇచ్చి, మంచిగా మీకు ఏది మీకు ఛాంబర్లు ఇచ్చి, మీకు బిల్డింగ్లు ఇచ్చి, మీకు బంగ్లాలు ఇచ్చి, మీకు కార్లు ఇచ్చి, మీకు గన్మెన్లు ఇచ్చి, మీకు పైలట్లు ఇచ్చి, మీకు స్టాఫ్ని ఇచ్చి ప్రజల కోసం పనిచేయండి రానంటే మీరు తెల్లాలేస్తే తన్నుకుంటారు రోడ్లపైకి ఎక్కి, ఒకళ్ళు ఒక జుట్లు పట్టుకొని ఎంటికలు పట్టుకొని కొట్టుకుంటారు మీరు. ఇదా మీ పని, మీరు మీరు రోజు చేసేది? ఈరోజు ఉప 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 ఎన్నిక అని చెప్తారు. మేము చేయబట్టి బలప మీ చేయబట్టి నష్టపోతుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాదు, ఈరోజు తెలంగాణ నష్టపోతుంది మీ మీ వల్ల. మేము పోయినాక బలోపేతమైంది, స్ట్రాంగ్ అయింది, గాడిది గుడ్డ అయింది. మీ ముఖాలు చూసి ఎవడైతే మీరు ఏ పార్టీ బలంగా ఉంటే ఆ పార్టీలో పోయేటోళ్ళు మిమ్మల్ని చూసి బలోపేతమైంది, సిక్స్ ప్యాక్ అయిందా కాంగ్రెస్ పార్టీ? పార్టీ గెలిచిందా? మీ వల్ల, మీ ముఖ్యమంత్రి వల్ల ఈరోజు తెలంగాణ పరిస్థితితో భ్రష్టు పట్టిపోయే పరిస్థితికి వచ్చింది. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రిని బాజాబ్తా బాజాబ్తా కాంగ్రెస్ ఏఐసిసి నాయకుడే, ఏ ఏఐసిసి నాయకుడు దొంగ చోర్ అంటేనే ఇక్కడ దిక్కులేని పరిస్థితి. దొంగ చోర్ అని అంటేనే ఈరోజు యథా రాజా తదా ప్రజా లెక్క అయిపోయింది, మొత్తం ఫ్రీడమ్ లెక్క అయిపోయింది. ఈరోజు ఆయన అంటేనే ఈరోజు దిక్కులేని పరిస్థితి ఉన్నది. ఇక మిమ్మల్ని గాలినోడు ఎవడు, మిమ్మల్ని అడిగినోడు ఎవడు?
మేము ఉన్నాడు అడిగేటోడు ఎవడు ఈరోజు? ఓ ఐడియాలజీ లేని ముఖ్యమంత్రి క్యాబినెట్లో ఐసోని మంత్రుల మించి ఎవరేమంటారు ఈరోజు? ఏం మాట్లాడతారు అంతకు మించి? ఇక వీళ్ళ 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 చూద్దాం, వీళ్ళు వీళ్ళు ఏం స్టేట్మెంట్లు ఇచ్చుకుంటే ఒకసారి మనం సిగ్గు అనిపిస్తుంది, సిగ్గు అనిపించే విధంగా ఉన్నది. ఇక చూడు, ఇగో మాల జాతి నేతనే నాపై కుట్ర, మంత్రి అడ్లూరి నన్ను టార్గెట్ చేసిండు, కావాలనే నాపై విమర్శలు చేస్తున్నప్పుడు రాజకీయాలు లక్ష్మణ్ను ప్రోత్సహించింది మా నాన్నే, మంత్రి వివేక్ వ్యాఖ్యలు. అవసరమా ఈరోజు? నీ మంత్రి చెప్పిన ఈరోజు వేల కోట్ల కుబేరునివి నువ్వు, దాదాపు అరవై సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ సీట్లను మొత్తం కబలించుకొని కూర్చున్నారు మీరు మీ కుటుంబము. ఇంకో మాలకు అవకాశం రాకుండా, ఇంకో మాలకు అవకాశం ఇవ్వకుండా ఈరోజు వేల కోట్ల రూపాయలున్న వ్యాపారాలు విస్తరించినా మీరు జనరల్ కేటగిరీ పోయి నిలబడే దమ్మున్నా కానీ ఈరోజు ఎస్సీ ఎస్సీ సీట్లు మాల మాల కోటాలో ఉన్న సీట్లు కంప్లీట్గా మీరు తీసుకొని కూర్చొని ఈరోజు ఇంకొకరు రాకుండా చేస్తున్నారు. మీరు ఇంకొకరికి అవకాశం చేయకుండా లేకుండా చేస్తున్నారు, ఇంకో మాలకు అవకాశం లేకుండా చేస్తున్నారు. మళ్ళా ఇంత ఉన్నాక అరవై సంవత్సరాలు రాజకీయ ఆధిపత్యం వాళ్ళ చేతిలో పెట్టుకొని దాదాపు బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కూడా కవర్ చేసి ఈరోజు అంత పెద్ద నాయకుడు ఒక మంత్రి అయిన తర్వాత మాల జాతి నేతనే నేతననే నాపై కుట్ర చేసి ఈ స్టేట్మెంట్ ఇవ్వచ్చా? ఈ స్టేట్మెంట్ ఇవ్వచ్చా? ముప్పై నాలుగు సంవత్సరాలు నిస్వార్థంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన, గత పది సంవత్సరాలు అనేకమైన కేసులు పెట్టుకొని పనిచేసిన, నన్ను పార్టీ సస్పెండ్ నేసే ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వలే, నేనే ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వలే. నేను ఇది కాబట్టి నాకు సస్పెండ్ చేసిన నేను ఇయ్యలే, నాకు ఇయ్య ఇయ్యదలుచుకు నేను అటువంటి స్టేట్మెంట్ ఇయ్యదలుచుకోలే. నేను నేను ఏ పార్టీకి పోలేదే, ఎక్కడ కండువా కలుపుకోలేదే, నేను ఎవరితో కుట్రలు పాల్గొనలేదే. నేను కాంగ్రెస్ పార్టీని ఎట్లా ఓ ఓడగొట్టాను, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను ఏ విధంగా దిగజార్చానో నేను కంకణం కట్టుకోలేదే. రాహుల్ గాంధీ గారు స్వయంగా పెద్దలు వివేక వెంకటస్వామి మన వెంకటస్వామి గారి భౌతికాయానికి వచ్చి ఆయన అంత్యక్రియలంతా అయిపోయేదాకా ఉన్నా మీరు ఇంత కూడా కృతజ్ఞత లేకుండా వెళ్ళిపోయి బీజేపీకి జాయిన్ అయినారు. కాబట్టి ఈరోజు అంత పెద్ద మనిషి మీరు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఇదా? సరే, నెక్స్ట్ ఇక లక్ష లక్ష్మణ్ స్టేట్మెంట్ చూద్దాం. ఇక్కడ ఎవరేం సొక్కం పుసలు కానీ ఎవరిని ఎన్కో వేసుకొని నేను రెడీగా లేను ఇక్కడ. నన్ను గెలిపించింది వివేక్ వ్యాఖ్యలు విజ్ఞతకే వదిలేస్తున్నా, ఎవరు ఎవరిని అవమానిస్తారో బహిరంగ చర్చకు సిద్ధమా? ఇది అవసరమా? ఇది బహిరంగ చర్చ అనేది అవసరమా ఈరోజు? ఇటువంటి స్టే స్టేట్మెంట్లు ఒక మంత్రులు మంత్రిగా పరిణితి చెందిన మంత్రిలో ఉండి మీరు ఇవ్వాల్సిన బాధ్యత పరిస్థితి అనేది. కాబట్టి మీరు కలిసికట్టుగా పనిచేసే ప్రయత్నం చేయాలి. కానీ ఈరోజు మీరు పార్టీ లేక లేక పార్టీకి వస్తారు, మా సొంటోళ్ళు బయటికి పోయినా కానీ ఈరోజు తెలంగాణ అభివృద్ధి కోసం ఏమైనా ముందు పడతారు అనుకుంటే ఎవరి పని మీద వాడే ఉన్నాడు.
ఎవరి దుకాణం తెరుచుకొని కూర్చున్నారు మీ దుకాణాలు? ఈరోజు మీ స్వలాభాపేక్ష కోసం తెలంగాణ మొత్తం పక్కన పడేసిండ్రు. అంతేకాకుండా ఇప్పుడు మీ వర్గాలను కూడా పక్కన పెట్టి పెట్టేసిండ్రు. తెల్లాలేస్తే మీకోసమే ఆ స్లోగన్ వాడుకుంటే ఇంకేమైనా ఉందా? సరే, ఈ ఈ ఈ దుకాణం ఇట్లా వివేక్ వెంకటస్వామి, అడ్లూరి రమేష్, అల్లూరి లక్ష్మణ్ వీళ్ళ పంచాయతీ ఇట్లా పొన్నం ప్రభాకర్. ఇక ఇంకో దుకాణం ఉన్నది ఇప్పుడు. ఇంకో దుకాణం ఎవరిదంటే ఇక కాంగ్రెస్ పార్టీని అధికారం నేనే తెచ్చిన అంటాడు, నేను లేకుండా కాంగ్రెస్ పార్టీ లేనే లేదంటాడు. ఈయన మూడు పార్టీల మూడు పార్టీల ముద్దు బిడ్డ ఈయన కూడా. ఎవరు? The great ego the great Srinivasa Reddy, Ponguleti Srinivasa Reddy. Ponguleti Srinivasa Reddy ఆయనదో దుకాణం. ఆయన ఆయన ఏమంటాడంటే ఈరోజు నేను ఆ వేల కోట్ల రూపాయలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన, ఖర్చు ఖర్చు పెట్టిన, నా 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 కష్టంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిందని చెప్పి ఆయన చెప్తాడు. ఏం చేసినావా నువ్వు కాంగ్రెస్ పార్టీకి? నువ్వు ఏడ కష్టం, నువ్వు వైఎస్ఆర్సీపీకి వెళ్ళి పోయినావు, అక్కడికి వెళ్ళి బీఆర్ఎస్కి పోయినావు. బీఆర్ బీఆర్ఎస్లో నీకు దిక్కు దివానా లేకుంటే అక్కడ ఓడిపోతే అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు. అది గెలుస్తుంది అని తెలుసుకున్నాక బీజేపీలో పోయేటోనివి కా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలుస్తుంది అని తెలిసిన తర్వాత ఈరోజు నీ నువ్వు ఇక్కడికి వచ్చినావు. వచ్చి ఏం చేసినావు నువ్వు? మొత్తం వ్యాపారాలే. ఈరోజు రాఘవ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్స్ కడతా, జాగలు ఎవరి అవి? ఈ ఈరోజు కూడా కొండకల్లా ఉన్న భూములు, వెలిమల భూములలో అక్కడ నీకు నీకు నీ నీ పాత్ర ఏంది అక్కడ? నీ గురించి బాజాప్తా నీ ఎమ్మెల్యేలే చెప్పబట్టే నువ్వు మొత్తం సెటిల్మెంట్లు చేసుకొని భూములు లాక్కుంటున్నావు అని బాజాప్తా నీ ఎమ్మెల్యేలే, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, మళ్ళా M L A Mahabub Nagar M L A N M Srinivasa Reddy గారు, వీళ్ళందరూ మీ గురించి బాహాటంగానే మాట్లాడారు. ఈరోజు మీ మీ చర్యల పైన వాళ్ళు ఏకంగా ఈరోజు సుప్రీంకోర్టులో బిల్లు పిల్లేసే పరిస్థితికి వచ్చింది, హైకోర్టులో మీ మీ చర్యల వల్ల. ఈరోజు అదంతా పోనట్టు ఈరోజు వరంగల్ ఏలు పెట్టిండ్రు ఇద్దరు మహిళా మంత్రులు. ఈరోజు సీతక్క గారు మరి కొండ సురేఖ గారు ఇద్దరు కూడా ఈరోజు మీ మీద మరి ఢిల్లీకి ఇక్కడ పి సీఎంకు అందరు కూడా ఫిర్యాదులు చేసే పరిస్థితి. డెబ్బై ఒక కోట్ల భూమిల సెటిల్మెంట్లలో అంటే వర్కుల్లో కాంట్రాక్ట్ వర్క్ మేడారం జాతర వర్కుల్లో ఈరోజు నీ మనిషికి ఇప్పించుకునే ప్రయత్నం చేసిన జిల్లా మంత్రిగా ఉన్నందుకు. ఈరోజు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్లో రాఘవ కన్స్ట్రక్షన్స్ వర్క్ ఉంటుంది, అందులో నీ పాత్ర ఉంటుంది. అంటే నువ్వు వ్యాపారాలు చేయనీకి వచ్చినావా, డబ్బు సంపాదించుకోనికి వచ్చినావా, లేకుంటే ప్రజలకు సేవ చేయనీకి వచ్చినావా? నువ్వు దేనికోసం వచ్చినావు? ఈరోజు రెవెన్యూ ఇష్యూస్ పైన ప్రతి సోమవారం ఎంతమంది కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ధరణి అనేది భూమాత పేరు మార్చింది కానీ వాళ్ళ తలరాతలు మారినాయా? ఈరోజు రైతుల తలరాతలు మారినాయా? భూ యజమానుల తలరాతలు మారినాయా? ఏం మారలేదు ఈరోజు. ఈరోజు నీ కాంట్రాక్ట్ కావాలి, వర్కులు కావాలి, సంపాదన కావాలి, వీటి కోసమే నువ్వు తిరుగుతూ ఉన్నావు. ఈరోజు నీ మీద బాజాప్తా ఇద్దరు మంత్రులు ఈరోజు రోడ్డే సరే మీడియా ముందుకు రానప్పటికీ ఈరోజు లీకులు అయితే వస్తూనే ఉన్నాయి బయటికి.
లీక్ లీక్ లీకులు వస్తున్నాయి. ఈరోజు పీసీసీ చీఫ్ దగ్గరికి, సీఎం దగ్గరికి, ఢిల్లీ దగ్గరికి డెబ్బై ఒక్క కోట్ల వర్క్ కోసం ఈరోజు పో పోతున్న పరిస్థితి. ఈరోజు ఈరోజు అధిష్టానం నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, ఎంతనా సంపాదించుకో, నువ్వు ఖర్చు పెట్టినావని, నీ వల్ల కాంగ్రెస్ పార్టీ గెలిచిన అది. నువ్వు ఎన్ని ఉద్యమాలు చేసినావా పొంగులేటి? బీఆర్ఎస్ మీద ఎన్ని ఉద్యమాలు చేసినావు, ఎన్ని కేసులు పెట్టినావు, నువ్వు చేసిన పోటుతనం ఏంది? ఏదో గెలుస్తే గెలిస్తే గుర్రం పైన బెట్టింగ్ చేసినావు అంతే, నువ్వు జూదం ఆడినావు, అంతకుమించి నువ్వు చేసింది ఏం లేదు. ఈరోజు నా వల్లనే గెలిచింది, నువ్వు కాదు, నీ పీసీసీ, నీ సీఎం. ఈరోజు ఎవరు ఎవరు కష్టపడలే, మాలాంటి వాళ్ళని కష్టపడితే ఈరోజు మీరు గద్దెనెక్కి కూర్చొని మీరు తిన్నది అరగక ఈరోజు రోడ్లు ఎక్కి తన్నుకొని గుద్దుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు పబ్లిక్ ఇష్యూస్ కంప్లీట్గా ఈరోజు పక్కన పడేసారు. మహాత్మా గాంధీ గురించి ఇష్టానుసారంగా ఒక ఒక లంపెండ్ సినిమా యాక్టర్ తాగి వాగుతూ ఉంటే ఎవరు మాట్లాడడానికి లేదు కాంగ్రెస్ పార్టీలో. నిన్న ఎన్ఎస్యూఐ మాజీ అధ్యక్షుడు పోయి ఆయన కంప్లైంట్ ఇచ్చేదాకా ఈరోజు దిక్కు దివానా లేని పరిస్థితి. ఈరోజు ఇంత దారుణానికి ఒడిగడతా ఉన్నారు మీరు. ఈరోజు బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడారు మీరు, వాళ్ళకి ఆశ పెడతారు, ఆశ పల్లకి లెక్కిస్తారు, మీరు నోరు తెరవరు. ఎందుకంటే అది మీకోసం, అది మీ రాజకీయం చేయనీకో ఆ బిల్లు పట్టుకొచ్చింది. కానీ ఈరోజు నిజంగా వాళ్ళ మీద క్షేమ, వాళ్ళ మీద ప్రేమే లేదు. వీళ్ళు అడుగుతున్నారు ఎవరన్నా హోంమంత్రిని దగ్గర పెట్టుకున్న బీసీకి ఇమ్మని, ఈరోజు ఎడ్యుకేషన్ మంత్రిని దగ్గర పెట్టుకున్న బీసీకి ఇమ్మని, మున్సిపల్ మంత్రి శాఖని దగ్గర పెట్టుకున్న బీసీకి ఇమ్మని ఎవడన్నా అడుగుతుందా? ఎందుకు అడుగుతలేరు ఈరోజు? వాళ్ళకి అందులో లాభం లేదు కాబట్టి వాళ్ళు అడగరు. ఈరోజు బాజాబ్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఒకసారి ఒక సందర్భంలో ఏమన్నాడో ఇందాం.
రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం, అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి.
అది మీ రాజకీయం చేయనీకో బిల్లు పట్టుకొచ్చింది. ఈరోజు నిజంగా వాళ్ళ మీద క్షేమ, వాళ్ళ మీద ప్రేమే లేదు. వీళ్ళు అడుగుతున్నారు ఎవరన్నా హోంమంత్రి,
రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం, అడిగితే జైల్లో పెట్టాలి.
ఎడ్యుకేషన్ మంత్రి దగ్గర
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి.
వాళ్ళకి అందులో లాభం లేదు కాబట్టి వాళ్ళు అడగరు. మరోసారి ఇందాం. ఈరోజు బాజాబ్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఒకసారి ఒక సందర్భంలో ఏమన్నాడో ఇందాం.
రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం, అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని.
ఇసొంటోడు ఇసొంటోడు బీసీల మీద ప్రేమ ఉండి బిల్లు పెట్టినని ఎవడు అమ్ముతారా? జైల్లో పెట్టాలని జైల్లో పెట్టాలని అన్నోడు ఏమన్నా బీసీలకు రిజర్వేషన్ ఇయ్యైనా చిత్తశుద్ధి అంటే ఎవరైనా నమ్ముతారా? సరే, ముఖ్యమంత్రిని దగ్గర పెట్టుకున్నావు, ఉప ముఖ్యమంత్రి బీసీలకు, ఉపమంత్రి ఇవే, హోంమంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టరీ, మున్సిపల్ మంత్రి ఎందుకు ఇయ్యరు ఇంకో బీసీలకు? ఎందుకు ఎందుకు ఇయ్యరు?
ఇది వీళ్ళ నిజాయితీ, ఇది ప్రజల ప్రజల కోసం ప్రజల పథకాల మీద వీళ్ళకున్న శ్రద్ధ. ఈరోజు నడినెత్తిన వీళ్ళు ఆపోజిషన్కి అసలు వీళ్ళకి ఎమ్మెల్యేలు కూడా ఇసొంటి వాళ్ళకి ఓట్లు వేయద్దు. వీళ్ళు ఆపోజిషన్ అనే ఉండాలి. వీళ్ళు వీళ్ళు దిక్కు దివానా లేకుండా కూర్చోవాలి ఇసొంటోళ్ళు. మేము మేము కష్టపడ్డాం, గ్రాఫ్ పెరిగిందంట గాడిది గుడ్డు గ్రాఫ్. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు చూడు ఒకసారి. ఒకసారి మహాత్మా గాంధీది మామూలు మామూలు మనుషులు మాట్లాడండి ఒకసారి. అది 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 విన్నాక ఇంకా ముందుకు పోదాం. ఇది సప్తగిరి థియేటర్ల సప్తగిరి థియేటర్ల కొంతమంది దేశభక్తులు అవో సినీ నటుడు శ్రీకా శ్రీకాంత్ అయ్యంగార్ గారి ఫ్లెక్సీలను చింపి వాళ్ళు మాట్లాడారు. కానీ ఎవరన్నా ఎవరన్నా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరా? ఎవరన్నా కాంగ్రెస్ వాళ్ళు ఒక ఉద్యమం చేసిండ్రా? కాంగ్రెస్ బడా నాయకులు ఈరోజు దానిపైన చర్య తీసుకునే తట్టు చేసిండ్రా? నా సినీ పరిశ్రమ నుండి బరి బహిష్కరించాలి అని చెప్పేసి ఎవరన్నా ఒక దా దానిపైన ఏమన్నా ఒక ఉత్తర్వులు జారీ చేసిండ్రా? ఏం చేయలే. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు సినీ ఆటోగ్రఫీ మంత్రి పెట్టుకుని మీరు ఎందుకు మాట్లాడదు దీని గురించి? ఇది ఇంత దారుణమైన పరిస్థితులు అనేకం ఈరోజు తెలంగాణ తెలంగాణలో ఉన్నాయి. ఇంకో దిక్కు ఇంకొక దిక్కు తాజాగా రిటైర్ అయినటువంటి వ్యక్తులకు వాళ్ళ జీతభత్యాలు ఇవ్వడంలో ఈరోజు ఎంత నిర్లిప్తంగా ఉన్నారంటే, సరే ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, మా జీతాలు మాకు వస్తే చాలు, మా జీతాలు మా మా జీతాలు మా పైసలు మాకు రావాల్సిన, మాకు ఆత్మగౌరవం, మాకు మాకు సెల్ఫ్ రెస్పెక్టు, మా పెత్తనం మాకు ఉండాలి, తక్కినోడు ఎటుపోయినా పర్వాలే. ఇగో ఇది ఈరోజు నమస్తే తెలంగాణలో వచ్చింది. సరే, నమస్తే తెలంగాణ వచ్చిన అన్నీ కూడా రాంగ్ అనని క్లేమ్, కరెక్ట్ అని లేవు. ఇది కరెక్ట్ రాంగ్ ఈరోజు అందరికీ తెలుసు. రిటైర్మెంట్ అయిన వాళ్ళ పరిస్థితి పదహారు నెలలైన పైసలు ఇయ్యలే. ఇంటిలో ఇంటిలోని పె లోని పెత్తనం తీర్చేదేమంటున్నా, ఉత్తగానే నెల నెల కుస్తీలు కడుతా కిస్తీలు కడుతున్నారట. మా మా సహనాన్ని ఇంకా మా సహనాన్ని ఇంకా పరీక్షించవద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్రంలోని పెన్షన్ల పెన్షనర్ల సత్తా చూపుతాం. ఇది నమస్తే తెలంగాణకు బదిలీ నారాయణరావు ఇచ్చిన స్టేట్మెంటు. దీనిపైన నేను ఉద్యోగ విరమణ పొంది పదహారు నెలలైందంట. నాకు నలభై లక్షల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావాలంట. రూపాయలు రెండు రెండు లక్షల వరకు ఇంటి ఇంటి లోన్ ఉందంట. ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ అందగానే పూర్తి లోన్ చెల్లించాలని అనుకున్నా, కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదంట. వడ్డీలో సహా ఉత్తగా బ్యాంక్ ఆ బ్యాంక్ కిస్తీలు కడుతున్నారంట. నా పైసలు నాకు ఇచ్చేందుకు ప్రభుత్వానికి ఎందుకింత నిర్లక్ష్యం అంటూ రిటైర్డ్ టీచర్ బదిరి నారాయణరావు రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నించిందంట.
ఇందులో ఈయన అనేకమైన సమస్యలు ఉన్నాయి. దీనిపైన నేను ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన దానిపైన ఒక ఇష్యూ పైన కూడా నేను ఇవాళ రాత్రికైనా రేపు పొద్దుగాల ఒక వీడియో చేస్తాను, ఖచ్చితంగా మీరు చూడాలి. ఉద్యోగ విరమణ ప్రయోజనాలు చెల్లించకపోవడంతో తాను నెలకు అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు వడ్డీ సహా వడ్డీ సహా కిస్తీలు చెల్లించవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. నా డబ్బులు నాకు నాకిస్తే అప్పులు కట్టుకుంటా, వడ్డీల తిప్పలుండదు కదా అంటూ బద్రి నారాయణరావు తన గోడును వెళ్ళబోసుకున్నారంట. తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ను ఎప్పుడిస్తారో చెప్పాలని సర్కారుకు నిలదీశారంట. ఇది ఒక బద్రి నారాయణ బాధే కాదు, రాష్ట్రంలోని ప్రదో పలువురు రిటైర్ అయినటువంటి వ్యక్తుల అందరూ కూడా బాధ ఇదే. ఇది నా దృష్టి కూడా నా దృష్టి కూడా రావడం జరిగింది. ఈయన దాదాపు రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయినంట. ఇప్పటి వరకు ఆయనకు ఒక్క పైసా కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు ఉద్యోగులు చాలా మంది డిఏలు రాలేదు డిఏలు రాలేదు. ఈరోజు నా మీద కేసులు పెట్టిన పోలీసులు కూడా పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ బాధ పెంచుకు మా గురించి కూడా మాట్లాడాలంటే మాకు డిఏలు ఇచ్చే పరిస్థితి లేదు, మా గురించి ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మనల్ని మొత్తం ఈరోజు వెట్టి చాకరీ చేయించుకుంటుంది, ఎంతో పెండింగ్లు ఉన్న డిఏలు వచ్చేటట్టుగా చూడండి అని చెప్పింది. ఈరోజు రిటైర్డ్ అయ్యి వాళ్ళు జీతం లేక ఇంట్లో ఇంట్లో ఉన్నోళ్ళ వ్యక్తుల బెనిఫిట్స్ ఈరోజు కూడా ఇయ్య ఇచ్చే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం దగ్గర లేదు. కానీ నాకు పది పది శాఖలు కావాలి, అన్ని శాఖలు కావాలి, అన్ని పెత్తనాన్ని నేనే చేయాలి అని అంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి నీకున్న అనుభవం ఏంది, నువ్వు చేస్తున్న కథలేందని అంటే ఆయనకు అనుభవం లేదు, చేరాదు. కాకపోతే ఆయన ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా డబ్బులు లాక్కోవాలి, ఏ విధంగా దందాలు చేయాలనేది మాత్రం ఈరోజు పూర్తి అవగాహన ముఖ్యమంత్రి గారికి ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రి అవ గారికి రాష్ట్రం అనేది ఈరోజు గాలికి వదిలేసిన చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒకటి నెంబర్ వన్, మంత్రుల పైన ఆజమాయిష్ లేదు. మంత్రులు మంత్రులను కంట్రోల్లో పెట్టడంలో ముఖ్యమంత్రి విఫలమైపోయిండు, నంబర్ వన్. రెండవది, వాళ్ళ మంత్రులను సమన్వయం చేయడంలో మంత్రి విఫ ముఖ్యమంత్రి విఫలమైపోయిండు, number two. Number three, Mahatma Gandhi గారిని అవమానపరుస్తూ కూడా ముఖ్యమంత్రి గారు కంట్రోల్ చేయడంలో విఫలమైపోయిండు. మూడవ నాలుగవది, ఈరోజు రిటైర్మెంట్ అయిన ఆ ఉద్యోగుల వాళ్ళ జీతభత్యాతలు కాక వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ ఈరోజు పదహారు నెలలకే లాపుకొని ఒక ఒకరిని చూసినాం. ఈరోజు రిటైర్ అయిన వాళ్ళ వ్యక్తులందరూ కూడా పరిస్థితి ఆ విధంగానే ఉన్నది. ఇది తెలంగాణ ఉన్నటువంటి రగులుతున్న సమస్యలు. వీటిపైన ఈరోజు మంత్రులు తమ పెత్తనం కోసం, తమ స్వలాభం కోసం ఈరోజు వారి వ్యక్తిగత వ్యక్తిగత స్వేచ్ఛకు, ఈగోకు ఎక్కడ కూడా అడ్డు రాగా, ఎక్కడ కూడా వాళ్ళ దెబ్బ తగలకుండా ఈరోజు మంత్రులు ఉన్నారు. ప్రజల గురించి ఆలోచించట్లేదు ఎవరు. ప్రజలు అన్ని బెనిఫిట్స్ మంత్రులకు, ప్రభు ప్రభుత్వ పెద్దలకు ఇస్తున్నా ఈరోజు ప్రజలకు చేస్తున్న బెనిఫిట్స్ ఏంది? జీరో. ఎవరు ఎవరిని బలోపేతం చేసిండ్రు? బలోపేతం చెంద వచ్చిన పార్టీలకు ఎవరు వచ్చిండ్రు? ఆ బలోపేతం చెందినటువంటి పార్టీలో లబ్ధిదారులు ఎవరు?
వివిధ పార్టీ రాజకీయ సంచారులు లెక్క ఆయా పార్టీలకు తిరుగుతూ బతుకుతున్నది. నిజంగా నష్టపోతున్న ప్రజల దిక్కు, ప్రజల వాకుగా, ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తులుగా ఎవరున్నారు అని ఆలోచన చేస్తే ఈరోజు మేము తప్ప ఈరోజు నిలబడ్డోళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా మరిన్ని సమ సమస్యలు, మరిన్ని ఇష్యూస్తోని మేము ముందుకు వస్తాం. అప్పటిదాకా BakkaJudsonfacts మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా దీన్ని మీద మీ కామెంట్ చేయండి, మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.